Friends, welcome back to our channel Sunita Home. గులాబీలు చూసారా? ఈరోజు ఇట్లకి వేసవికాలం కదండి, ఇప్పుడు కూలింగ్ అవ్వడానికి మనం ఫెర్టిలైజర్ ఇచ్చుకుందాం. కూల్గా ఉంటాయి. సమ్మర్ సీజన్ కదండి, స్టార్ట్ అయిపోయింది ఎండలు. చూసారా పువ్వులు కూడా ఎలా ఎండిపోయాయి, అక్కడక్కడ ఇలాగా ఇదైపోతున్నాయి. చూసారా ఎన్ని పువ్వులు వచ్చాయో, మొత్తం అన్ని చెట్లకి పువ్వులేనండి. ఇక మనం ఇచ్చిన ఫెర్టిలైజర్ బట్టేని. చూసారా ఇక్కడ చూడండి చిగుర్లు ఎలా వచ్చాయో. ఈ పువ్వులు ఎండిపోయి ఇంకా ఇలా చిగుర్లు రావాలి, పువ్వులు పెద్ద పెద్దవి పుయ్యాలి అంటే మనం సమ్మర్లోని మనం ఇలా చెయ్యాలండి. చాలా బాగా పనిచేస్తుంది మెడిసిన్ లాగా ఈ మొక్కలకి. చూపిస్తాను ఏమేమి వాళ్ళ. చూసారా మొగ్గలు పూసేసి పోతున్నాయండి, నేను తెంపలేదు, అందంగా ఉంటాయని వదిలేసాను ఇలాగా. ఇంకా బోల్డ్ పువ్వులు అలాగే ఉంచాను. కింద చూసారా రెక్కలు ఎలా రాలిపోయాయో. మొగ్గలు చూసారా ఎలా ఉన్నాయో. ఇగో ఇక్కడ మొగ్గలు చూసారా, సెంట్ రోజు. ఇది చూసారా మొత్తం మొగ్గలు మళ్ళీ చిగుర్లు ఎలాగొస్తున్నాయో. పువ్వులు అయిపోయిన వెంటనే మళ్ళీ చిగురు వచ్చేస్తుందండి వెంట వెంటనేని. ఇగోటి చిగురు చూసారా, సమ్మర్లో కూడా ఇలాగ చిగుర్లు వస్తున్నాయి అంటే నేను ఇచ్చిన ఫెర్టిలైజర్ పెట్టానండి. ఇగో చూసారా ఏమీ లేదండి. ఇంకోటి ఇది అలోవెరా, నెక్స్ట్ ఈ కర్బూజా అండి, మిక్సీ చేసి తెచ్చాను, అది పర్మెంట్ చేసి ఉంచాను. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్. ఇంకోటి ఇది రెండు కలుపుకొని మిక్స్ చేసుకొని డైల్యూట్ చేసుకొని ఇచ్చుకుందాం. చూసారా ఎలా మీ ఇదైపోయి మెల్ట్ అయిపోతున్నాయో. టూ డేస్ అయిందండి ఇలాగ ఉంచేసాను. ఇంకా చూసారా ఇది డైల్యూట్ చేసుకొని ఇచ్చుకుందాం. చాలా సింపుల్ అండి, పైసా ఖర్చు లేనిది, మనం ఎలాగా పారేస్తాం. ఇది డైల్యూట్ చేసుకొని మనం లాస్ట్లో ఉన్నదండి ఇది లిక్విడ్, దీన్ని నింపుగా మనం వేసుకొని కొంచెం కొంచెంగా గులాబీ మొక్కలకి ఇచ్చుకుందాం. చూసారా ఇది త్రీ ఫోర్త్ వేసానండి లిక్విడ్. ఇప్పుడు మనం ఫుల్గా వేసాను వాటర్. ఇది కొంచెం కొంచెంగా గులాబీ మొక్కలకి ఇచ్చుకుందాం. ఇది చూసారా గులాబీ మొక్కలు ఎలాగొచ్చాయో. ఇది మనం వేసామంటే బాగా కూల్గా ఉంటాయండి మొక్కలు, పైసా ఖర్చు లేనిది కూడా.
అలోవెరా మన గార్డెన్లో ఉంటుంది. ఈ వాటర్ మిలన్ మనం తినేసిన తర్వాత తొక్కలు పారేస్తాం కదండి, పారి కన్నా ఇలాగా లిక్విడ్ చేసుకొని మొక్కలకి ఇచ్చుకున్నామంటే బాగా పనిచేస్తాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారా చూసారా ఎల్లో కలర్ చిగురు ఎలాగొస్తుందో. మనం ఇచ్చిన ఫెర్టిలైజర్ పెట్టానండి. ఇగో ఇక్కడ పువ్వులు అయిపోయాయి కదా, వెంటనే చిగురు వచ్చింది. మనం ఇచ్చిన ఫెర్టిలైజర్లు పెట్టే ఇవి వెంట వెంటనే చిగురు వస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారా గులాబీలు ఎలాగ గుత్తులు గుత్తులు పోసాయా. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. లైక్ మాత్రం చేయడం లేదు ఎవరును. చూసారా ఇన్ని గులాబీ పూలకి ఒక్క లైక్ కూడా చేయరా. చూసారా? Okay friends, bye.